హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన ఇండియన్ సూపర్ స్టార్ ఆటగాడు, ఇండియన్ కెప్టెన్ అయినటువంటి రోహిత్ శర్మ గురించి తెలిసిన విషయం కదా. ఎందుకంటే తను యువతకు ఎప్పుడు కూడా ఆదర్శంగా ఉంటూ యువతకు ఎంతో ప్రేరణ ఇస్తాడు. ఇక ఈ క్రమంలో టీ ట్వంటీ ప్రపంచ కప్లో చోటు దక్కనటువంటి మన రింకు సింగ్ మరి మాట్లాడుతూ వాస్తవానికి ఒక ఇంటర్వ్యూ సమావేశంలో మాట్లాడుతూ వాస్తవానికి ఈ విధంగా రోహిత్ శర్మ నా దగ్గరికి వచ్చి వెన్ను తట్టి ఎంతో ధైర్యాన్ని ఇచ్చాడు. వాస్తవానికి టీ ట్వంటీ ప్రపంచ కప్ సెలెక్ట్ కావడంతో, స్టాండ్ బైగా సెలెక్ట్ కావడంతో ఎంతో నిరుత్సాహానికి గురైన. అయితే తను కెప్టెన్గా ఒక ఆటగాడుగా తను నా దగ్గరకు వచ్చి భుజం మీద చెయ్యేసి, చాలా వయసున్నది, ఎప్పటికైనా సెలెక్ట్ అవుతావు, నిరుత్సాహపడకు, ఆట మీద దృష్టి పెట్టు. ఎందుకంటే యంగ్ క్రికెటర్లు అందరూ కూడా ఈ విధంగా మరి నిరుత్సాహపడి మ్యాచ్కు ఆడకుండా జట్టుకే దూరం అయ్యే పరిస్థితి చాలా వరకు వచ్చింది. నేను కళ్ళారా చూసిన, నువ్వు ఎక్కడ కూడా తగ్గకు, నీ ఆటను నువ్వు కొనసాగు, ఏదో ఒక రోజు టైం వస్తుంది, అప్పుడు నువ్వేందో నిరూపించుకుందు, తప్పకుండా భవిష్యత్తులో మంచి ఆటగాడుగా ఉంటావు అని చెప్పి నాకు నమ్మకం ఉంది, నువ్వు ముందుకు పో, వెనకడుగు వేయకు అని చెప్పి చాలా విలువైన మాటలు చెప్పాడు. ఒక కెప్టెన్గా తను ఇచ్చినటువంటి సలహా ఎంతో నాకు ధైర్యాన్ని ఇచ్చింది. ఎందుకంటే ఏ ఆటగాడి దగ్గర కూడా కెప్టెన్ వచ్చి ఈ విధంగా సమాధానం చెప్పాడు. ఎందుకంటే సెలెక్ట్ కాకపోతే దానికి ఎమరం కూడా ఏం చేయలేం. అయితే అదంతా మరి టీంలో ఉన్నటువంటి మరి పోటీ, అదేవిధంగా అదేవిధంగా సెలెక్టర్లు కూడా మరి వాళ్ళకి నచ్చాలి కాబట్టి తప్పకుండా ఈ విషయంగా ఉంటుంది. అయితే ఈ క్రమంలో రోహిత్ శర్మ వచ్చి కెప్టెన్ నా మాట్లాడడం పట్ల నేను ఎంతో ఆనందంగా వ్యక్తంగా ఉన్నా, తప్పకుండా వచ్చే టీ ట్వంటీ ప్రపంచ కప్కు ఉంటానని చెప్పి కూడా నమ్మకం వ్యక్తం చేసినాడు మన రింకు సింగ్.